సోషల్ మీడియాలో తాజాగా బాయ్కట్ మాల్దీవులు హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. మాల్దీవులపై భారతీయులకు ఆగ్రహం కట్టలు తెంచుకుంటోంది. ఈ ఆగ్రహానికి కారణం ఇటీవల ప్రధాని మోదీ లక్షద్వీప్లో పర్యటనకు సంబంధించిన ఫోటోలు వైరల్ కావడమే. మాల్దీవులు, లక్షద్వీప్ మధ్య పోలికలు మొదలయ్యాయి. భారతీయులు లక్షద్వీప్కు వెళ్లేందుకే ఆసక్తి చూపుతున్నారు. దీంతో లక్షద్వీప్లో పర్యాటకాన్ని ప్రోత్సహించడం గిట్టని మాల్దీవుల మంత్రి రమేష్ ట్విట్టర్లో అక్కసును వెళ్లగక్కారు. మాల్దీవుల మంత్రి భారత్పై చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఎనిమిది వేల నూట అరవై ఆరు హోటల్ బుకింగ్స్, సుమారు రెండు వేల ఐదు వందల విమాన టికెట్లు రద్దు చేసుకున్నారు భారతీయులు. మాల్దీవులపై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టూరిజంపై ఆధారపడ్డ మాల్దీవులకు భారత్ బలమేంటో తెలియదని మండిపడుతున్నారు. ఐదు లక్షలు చెల్లించి మూడు వారాల బస కోసం హోటల్ను బుక్ చేసుకున్నానని మాల్దీవుల మంత్రి ట్వీట్ను చూసిన తర్వాత రద్దు చేసుకున్నట్లు ఓ నెటిజన్ తెలిపారు. మాల్దీవుల మంత్రి రమేష్ ట్విట్టర్లో మాల్దీవుల పర్యాటకం నుంచి భారత్ కఠినమైన పోటీని ఎదుర్కొంటోందన్నారు. మాల్దీవుల్లోనే ఎక్కువ సదుపాయాలు ఉన్నాయంటూ ట్వీట్ చేశారు. అంతటితో ఆగకుండా ప్రధాని నరేంద్ర మోదీకి సైతం ట్వీట్ను ట్యాగ్ చేశారు. అలాగే మాల్దీవుల ఎంపీ ట్వీట్ చూస్తూ బీచ్ టూరిజంలో మాల్దీవులతో పోటీ పడటంలో భారత్ అనేక సవాళ్లను ఎదుర్కొంటోందని, తమతో పోటీ పడటం అంటే అదో భ్రమంటూ కామెంట్ చేశారు. మాల్దీవుల్లో అందిస్తున్న సేవలను భారత్ ఎలా అందిస్తుందని ప్రశ్నించారు. అక్కడ గదుల్లో వచ్చే వాసన పెద్ద సమస్య అంటూ రమేష్ ట్వీట్ చేశారు.